అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 20వ శ్లోకము. న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. 20. న జాయతే మ్రియతే వా కదాచిన్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతో అయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెప్తున్నాడు. అర్జున, సత్పదార్థమైన ఆత్మ ఏ కాలంలోనూ జన్మించలేదు, ఏ కాలంలోనూ మరణించలేదు. ఆత్మ ఒకప్పుడు ఉన్నది లేదు, అలా అని మరొకప్పుడు లేదు అన్నది లేదు. అంటే ఆత్మకు అస్తిత్వము లేదు, నాశనము లేదు. ఈ ఆత్మకు జనన మరణములు, వృద్ధి క్షయములు అనేవి లేవు. ఈ ఆత్మస్వరూపానికి కాలపరిమితి అనేవి లేవు. ఎన్నాళ్ళు ఉన్నా ఎటువంటి మార్పు లేకుండా ఉండేది. ఈ ఆత్మ శాశ్వతమైనది. ఈరోజు ఉండి రేపు పోయేది కాదు. అంటే ఎల్లప్పుడూ కొత్తగా ఉండేది. దీనికి పాతబడటము అంటూ ఏమీ లేదు. సనాతనమైనది, ఊహకి అందనిది. ఈ శరీరములో ఆత్మ ఉంటుంది. ఈ శరీరం మరణించినా అందులో ఉన్న ఆత్మ అనేది మరణించదు. ఆత్మకి చావు పుట్టుకలు అనేవి ఏమీ లేవు. ఈ ఆత్మకు వృద్ధి క్షీణతలు అనేది ఏమీ లేవు. శరీరం పెరిగినా ఆత్మ ఏమీ మార్పు ఉండదు, ఎప్పుడూ కూడా ఉంటుంది. ఆత్మకి మార్పు అనేది ఉండదు అని అర్జునునికి శ్రీకృష్ణుల వారు ఈ శ్లోకంలో చెప్తున్నారు. సర్వేజన సుఖినో భవంతండి. జై శ్రీమన్నారాయణ అండి. 21వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. మీ కనుక ఈ ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి షేర్ చేయగలరు. Thank you అండి.